SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. చలనచిత్ర వినీలాకాశంలో ధృవతారగా నిలిచిన డాక్టర్ భానుమతి రామకృష్ణ గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా గత వారం మనం ప్రసారం చేసిన ముఖాముఖి కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. సో దీనికి కొనసాగింపుగా మరో ఇంటర్వ్యూ ఇచ్చేందుకు ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు amalapurapu amarachari గారు. అమరాచారి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
ఫస్ట్గా మీకు అభినందనలు సార్. మొదటి వారం మీరు ఇచ్చిన ఇంటర్వ్యూకి మంచి స్పందన లభించింది సార్ మన ఆడియన్స్ నుంచి. సో అందుకు దానికి ఆ భాగానికి కొనసాగింపుగా ఈరోజు మనం ఒక ఇంటర్వ్యూ చేద్దాం సార్. ముందుగా సార్, డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు నటించిన పాత్రల విశిష్టత గురించి మాకు తెలియపరచండి సార్.
SHOAP TV ప్రేక్షకులు భానుమతి రామకృష్ణ గారి గురించి, వారి యొక్క పాత్రల విశిష్టత గురించి మేము గత ప్రసారం చేసినటువంటి దానికి ఎంతగానో ఆదరణ లభించినందుకు మరొకసారి మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు తెలుగు తమిళ చలనచిత్ర ప్రారంభ దశలో ఆనాటి నటీనటులలో ప్రముఖంగా ఇద్దరు కథానాయకుల గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. ఒకటి పసుపులేటి కన్నాంబ గారు, రెండు భానుమతి రామకృష్ణ గారు. అది నటనకు ప్రామాణికత నెలకొల్పి నటనను సాంఘిక, చారిత్రాత్మక, పౌరాణిక చిత్రాలలో విభిన్నమైన పాత్రలలో విభిన్న కోణాలలో ప్రదర్శించి ప్రేక్షకులకు ఎంతగానో అలరించినటువంటి ఆ ఇద్దరి నటీమణులలో ముందుగా చండిక అనే చిత్రంలో మహానటి పసుపులేటి కన్నాంబ గారు ఒక వీరోచితమైన పాత్ర పోషించి మొట్టమొదటిసారిగా గుర్రపు స్వారీ చేసినటువంటి చిత్రం చండిక. ఆ చిత్రంలో ప్రత్యేకత బళ్ళారి రాఘవాచార్యులు గారు నటించడం జరిగింది. ఆ అనువంశంగా చండీరాణి చిత్రంలో డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు ద్విపాత్రాభినయం చేసి ఆ చిత్రానికి కథ రాసి దర్శకత్వం వహించి మూడు భాషల్లో నిర్మించినటువంటి భారతదేశపు తొలి పాన్ ఇండియా స్టార్గా పిలువబడినటువంటి, పిలుచుకోవలసినటువంటి అగ్రనటి, విశిష్ట నటి, విశిష్టత కలిగిన ఆత్మస్థైర్యము, నటనలో సంస్కారి, గృహిణిగా, సంసారిగా ఆమె యొక్క ప్రత్యేకతను నిలుపుకున్నది. అయితే వారు భరణి పిక్చర్స్ సొంత నిర్మాణ సంస్థలో వారి భర్త రామకృష్ణ గారి దర్శకత్వంలో పలు చిత్రాల్లో నటించారు. అందులో ప్రత్యేకంగా మూడు చిత్రాలను, అందులో యొక్క విశిష్టతను మీకు తెలియపరుచుకుంటాను. ఒకటి లైలా మజ్ను, రెండు బాటసారి, మూడు విప్రనారాయణ. ఈ మూడు చిత్రాలు ప్రేమ, కరుణ, త్యాగము మూడు మిళితమైనటువంటి నటనకు విశిష్టత పరాకాష్ట చూపించగలిగినటువంటి చిత్రాలు ఈ మూడు చిత్రాలు. ఏమిటి భానుమతి రామకృష్ణ గారు ఆ చిత్రాల్లో ఆ పాత్ర తీరుతెన్నులు గురించి చెప్పాలంటే, ఈరాక్ ప్రభువుగా సిఎస్ఆర్ గారు నటించారు, లైలాగా bhanumatiramakrishna గారు నటించారు. ఆ చిత్రం క్లైమాక్స్ సీన్లో బంధించి లైలాను ఈరాక్ ప్రభువు దగ్గరకు తీసుకొస్తారు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీ తండ్రి నాకు ధారాదత్తం చేశాడు, నీ శరీరం మీద నీ మీద నాకు పూర్తి హక్కులున్నాయి, నేను ఇరాక్ ప్రభువుగా ఆజ్ఞాపిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి బలవంతంగా చేస్తారు. ఆడబ్రతుకు చిత్రంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కత్తులు చూపి జడిపించువాడు మెత్తని ప్రేమను సాధించలేడు అని ఒక లైన్ ఉంది పాటలో, అది ఇక్కడికి వర్తిస్తుంది. bhanumatiramakrishna గారు ఇరాక్ ప్రభు యొక్క పాదాలను పట్టుకొని విలపిస్తూ, శవప్రాయమైన ఈ శరీరాన్ని నీవు అనుభవించాలంటే అనుభవించు, నీకు హృదయం లేదు అంటూ కొన్ని డైలాగ్స్ ఉంటాయి సముద్రాల రాఘవాచార్యుల వారి.
సిఎస్ఆర్ గారు కంటి నుంచి కన్నీరు ఆ యొక్క చుక్కలు భానుమతి యొక్క ఆ పాదాలు పట్టుకున్న చేతుల మీద పడుతున్నప్పుడు ఒక్కసారిగా తల వంచిన తల లేపి ప్రభువుని చూస్తూ చలించిపోతుంది. అప్పుడు సిఎస్ఆర్ గారు, సోదరి, నీ మనసు ఎవరికి ఇచ్చావో, ఎవరి దగ్గర ఉందో వారి దగ్గరికి సగౌరవంగా పంపిస్తున్నాను నా చెల్లెలుగా అంటూ ఆ చిత్రం అప్పటి వరకు జరుగుతున్నటువంటి చూస్తున్నటువంటి ప్రేక్షకుడికి ఒక్కసారిగా ఆ హృదయాన్ని ద్రవించేటటువంటి సన్నివేశం. అదేవిధంగా బాటసారి క్లైమాక్స్ సీన్లో మాధవి పాత్ర పోషించినటువంటి bhanumatiramakrishna గారు, సురేన్ పాత్రధారి అక్కినేని నాగేశ్వరరావు గారు ఆమె పడవలో వెళ్ళిపోతూ ఉండగా ఆ గుర్రం మీద స్వారీ చేస్తూ వస్తూ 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 ఆ కింద పడిపోతారు. ఆ షాట్ మొత్తం కూడా ఆ రోజుల్లో మనకి అమరావతి కృష్ణానది ఒడ్డున షూటింగ్ జరిగిందనేటటువంటి విషయం bhanumatiramakrishna గారు నాలో నేను అనేటటువంటి ఆత్మకథలో రాసుకోవడం జరిగింది. ఆ భానుమతి నాగేశ్వరరావు గారు దగ్గరైనప్పుడు సురేన్ పాత్రధారి అక్కినేని నాగేశ్వరరావు గారు భానుమతి గారి యొక్క ఒళ్ళో తలవాల్చినప్పుడు అక్కడ డైలాగ్స్ అన్నీ అక్కినేని నాగేశ్వరరావు గారికే ఉంటాయి, భానుమతి గారికి డైలాగ్స్ ఉండవు. కానీ డైలాగ్స్ చెబుతూ మహానటుడు నటయోగి అక్కినేని నాగేశ్వరరావు గారు అద్భుతం మహాద్భుతంగా నటిస్తే దానికి అనుసంధానంగా bhanumatiramakrishna గారు ఇచ్చేటటువంటి ఎక్స్ప్రెషన్స్, హావభావాలు, కరుణ, రసాత్మకమైనటువంటి ఆ భావావేశాన్ని నేను ఆ చిత్రాన్ని ఇప్పటికీ సుమారు ఒక డెబ్బై సార్లు చూసుంటాను. నాకు మనసు ఎప్పుడో బాగోపోతే బాటసారి సినిమా చూస్తాను. మూడు, విప్రనారాయణ. విప్రనారాయణ చిత్రంలో కూడా క్లైమాక్స్ సీన్లో మహారాజు దగ్గర విప్రనారాయణ్ణి భానుమతి గారిని ప్రవేశపెట్టినప్పుడు ఆ శిక్ష అమలుపరచడానికి విప్రనారాయణ్ణి బండి మీద తీసుకువెళ్తున్నప్పుడు bhanumatiramakrishna గారు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ చేసినటువంటి నటన అమోఘము, అద్వితీయమైన నటన ప్రదర్శించారు. బయట సంస్థల్లో కూడా చాలా చిత్రాల్లో నటించారు, గొప్పగా నటించారు. మరొక చిత్రం వివాహ బంధం. వివాహ బంధంలో పూర్తి ఒక భార్యాభర్తల మధ్యన అపోహలు, పంతాలు, పట్టింపులు పొడచూపినప్పుడు, వారిరువురు విడిపోయినప్పుడు ఆ పాత్రలో నందమూరి తారక రామారావు గారు, భానుమతి గారు నటించినటువంటి వైవిధ్యం చాలా గొప్పగా ఉంటుంది. ఆ చిత్రానికి మాటలు రాసింది కూడా పిచ్చేశ్వరరావు గారు. ఆయన ఎవరో కాదు, గోపీచంద్ గారి యొక్క బావగారు. వారు మహానటి సావిత్రి నటించినటువంటి చివరకు మిగిలేది చిత్రాన్ని కూడా అట్లూరి పిచ్చేశ్వరరావు గారే మాటలు రాయటం జరిగింది. ఈ విధంగా bhanumatiramakrishna గారు వివిధ చిత్రాల్లో, వివిధ పార్శ్వాలలో ఎంతో అద్భుతమైనటువంటి నటన ప్రదర్శించారు. కాబట్టి ఇప్పటికీ ఎప్పటికీ అజరామమైనటువంటి కీర్తి ప్రతిష్టలు చలనచిత్ర రంగానికి ఇచ్చినటువంటి ఘనత ఆ మహానటికి చెందుతుందని మీకు తెలియపరుచుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారు సార్. చలనచిత్ర పరిశ్రమకి వన్నె తెచ్చిన డాక్టర్ bhanumatiramakrishna గారు సుమారు ఎన్ని చిత్రాలలో నటించారు సార్? వారు ఏ ఏ భాషలలో నటించారో ఆ వివరాలు తెలియజేయగలరు సార్?
bhanumatiramakrishna గారు ఒక్క తెలుగు చలనచిత్ర పరిశ్రమకే ఆమె పొందుపరచబడలేదు. తమిళ, కన్నడ, హిందీ భాషలలో నటించడం జరిగింది. ఇప్పుడైతే పాన్ ఇండియా స్టార్గా పిలువబడుతున్నటువంటి నటీనటులు గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభైవ దశకంలోనే చండీరాణి చిత్రాన్ని మూడు భాషల్లో తీసి, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో తీసి ఒక ప్రత్యేకతను చాటుకున్నారు. తరువాత మంగళ చిత్రం ఎస్ఎస్ వాసన్ గారు, జెమినీ సంస్థ వారు మంగళ చిత్రాన్ని తమిళ, హిందీ భాషల్లో నిర్మించడం జరిగింది. అదేవిధంగా జూపిటర్ పిక్చర్స్ వారు రాణి అనేటటువంటి చిత్రాన్ని తమిళ, హిందీ భాషల్లో తీయటం జరిగింది. అదేవిధంగా తెలుగులో పుణ్యవతి, తమిళంలో అదే చిత్రాన్ని భానుమతి గారు నటించడం జరిగింది. నయి రోషని అనేటటువంటి టైటిల్స్తో అదే చిత్రంలో హిందీలో కూడా నటించడం జరిగింది. ఈ చిత్రంలో తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఒకే పాత్ర భానుమతి రామకృష్ణ గారు నటించడంలో ఉన్నటువంటి ప్రత్యేకత మూడు చిత్రాలు నేను చూడటం జరిగింది. హిందీ చిత్రం నై రోషని చిత్రంలో భానుమతి రామకృష్ణ గారు, అశోక్ కుమార్ గారు కలిసి నటించడం జరిగింది. అశోక్ కుమార్ గారు అంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్లో కిస్మత్ అనేటటువంటి చిత్రంలో నటించగా భారతదేశ చలనచిత్ర రంగంలో మొట్టమొదటిసారిగా ఆ రోజుల్లో కోటి రూపాయలు కలెక్షన్ చేసినటువంటి కిస్మత్ చిత్రం, దాన్ని మన తెలుగులో భలే రాముడుగా నర్సు స్టూడియోస్ వారు వేదాంతం రావు గారి దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు నటించడం జరిగింది. అశోక్ కుమార్ గారి యొక్క గంభీరత, ఆ డైలాగ్ డెలివరీ, భానుమతి గారి యొక్క నటనల యొక్క రాజసం, ఆ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఆత్మగౌరవం, తల వంచని తల దించనటువంటి గొప్ప నటనను కనబరిచినటువంటి ఆ చిత్రంలో మనం గమనిస్తే పోటాపోటీగా ఉంటుంది వారి మధ్యన. ఎస్వి రంగారావు గారితో నటించిన, అశోక్ కుమార్ గారితో నటించిన ఏ నటుడికి ఏ కోణంలో ఏ విధంగా నటనలో స్పందించాలో అన్నటువంటి రసజ్ఞత కలిగినటువంటి అగ్రనటి భానుమతి రామకృష్ణ గారు. ఈ విధంగా తెలుగు, తమిళ, హిందీ, కన్నడ చిత్రాలలో కన్నడ చిత్రంలో నలదమయంతి కెంపరాజు ఉర్సు హీరోగా భానుమతి గారు నలదమయంతిగా నటించారు. కెంపరాజు దర్శకత్వం చేయగా అక్కడ కూడా భానుమతి రామకృష్ణ గారు ఢీ అంటే ఢీగా పోటాపోటీగా నటించినటువంటిది ఆ చిత్రం. కాబట్టి ఈ చిత్రాల యొక్క పరిశీలిస్తే మొట్టమొదట భారతదేశ తెలుగు చలనచిత్రంలో తొలి మహిళా panindiastar భానుమతి రామకృష్ణ గారని గర్వంగా సగర్వంగా చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను.
సార్, చిత్ర పరిశ్రమలో ఎందరో గాయని గాయకులు ఉన్నప్పటికీ పాటల విషయానికి వచ్చేసరికి డాక్టర్ భానుమతి రామకృష్ణ గారి గాత్రం ఎప్పటికీ ప్రత్యేకమే సార్. సో ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మీరు తెలియజేయగలరు సార్?
డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు కర్ణాటక హిందుస్థానీ సంగీతాలలో ప్రాముఖ్యత కలిగినటువంటి నటి. అయితే తమిళంలో ఎంజి రామచంద్రన్ గారితో తాయుక్కు పిన్ తరం అనే చిత్రంలో ఎంజి రామచంద్రన్ భానుమతి గారు, కాంచి తలైవన్ అనేటువంటి జానపద చిత్రంలో ఎంజీఆర్ గారితో, ఆలీబాబా నలభై దొంగలు చిత్రంలో ఎంజీఆర్ గారితో, నానోడి మన్నన్ అనేటటువంటి ఈ చిత్రం ఎంజీఆర్ గారు ద్విపాత్రాభినయం చేసి నటిస్తూ దర్శకత్వం వహించినటువంటి చిత్రం. ఈ చిత్రంలో భానుమతి రామకృష్ణ గారి యొక్క పాటలన్నీ కూడా, అలాగే ఆలీబాబా నలభై దొంగలు చిత్రంలో పాటలు, ఒక చిత్రం ఏమిటి అన్ని చిత్రాల్లో వారు తమిళంలో పాడినటువంటి పాటలు నేటికి సుమారు డెబ్భై ఐదు సంవత్సరాలు అయినప్పటికి కూడా తమిళనాట ఇప్పటికి కూడా మారుమోగుతూనే ఉన్నాయి. అదేవిధంగా శివాజీ గణేశన్ గారితో కలిసి నటించినటువంటి చిత్రాలను చూస్తే రాణి లలితాంగి ఈ చిత్రం చాలా ప్ర ప్రత్యేకతలు ఉన్నటువంటి చిత్రంగా చెప్పుకోవాలి. ఈ చిత్రంలో రాణిగా, అంటే ఒక రాణి చిత్రంలో ఎస్ బాలచంద్ర గారు హీరో, ఆయన వీణా బాలచంద్ర గారు అని పిలుస్తారు తమిళంలో. రాణిలో రాణి పాత్ర, రాణి లలితాంగిలో రాణి లలితాంగిగా నటించారు. అంటే ఆమె చూపులో కానీ, నడకలో కానీ, నడతలో కానీ, నటనలో కానీ, పాటలో భావాన్ని వ్యక్తీకరించే పద్ధతిలో కానీ ఆమెకు ఆమె సాటి. అయితే నటిగా నటిస్తూనే గాయనిగా ఆమెకున్నటువంటి ప్రత్యేకతలలో ముఖ్యంగా స్వర్గసీమ చిత్రంలో ఓహోహో పావురమా అనే పాటకే ముందు ఒక హమ్మింగ్ ఉంటుంది, ఆలాపన. అది అంటే భానుమతి రామకృష్ణ గారు తొలినాళ్లలోనే చిత్తూరు నాగయ్య గారి సంగీత దర్శకత్వంలో ఆ పాటను రిహార్స్లో బ్లడ్ అండ్ శాండ్ అనేటటువంటి ఇంగ్లీషు చిత్రంలో రీటా హేవర్త్ పాడినటువంటి పాట, అది ఆస్కార్ అవార్డు పొందినటువంటి పాట. రీటా హేవర్త్ రీటా హేవర్త్ భానుమతి రామకృష్ణ గారికి అభిమాని నటి, అందువలన ఆ పల్లవిని తీసుకొని ఆలపిస్తుంది. అదేవిధంగా ఇంకొక ప్రాముఖ్యత ఉన్నటువంటి పాట ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వంలో తోడు నీడ అనేటటువంటి చిత్రంలో ఒక ఆంగ్లంలో ఒక పాట పాడుతుంది. ఆ పాట కూడా the man who knew too much అనేటటువంటి ఆంగ్ల చిత్రం నుంచి తీసుకోబడినటువంటి ఆ పాట. ఆ పాట కూడా డోరీ డైస్ అనేటటువంటి ఆంగ్ల నటి పాడుతుంది. ఆ పాటను bhanumatiramakrishna గారు తోడు నీడ చిత్రంలో పాడటం జరుగుతుంది. ఒక్కసారి ప్రేక్షకులుగా మీరు ఆ రెండు పాటలు, డోరీ డైస్ పాడినటువంటి పాట, bhanumatiramakrishna గారు పాడినటువంటి పాటని రెండింటిని యూట్యూబ్లో మనకి వినవచ్చు. అది వింటే అసలు bhanumatiramakrishna గారి యొక్క పాట తీరుతెన్నులు ప్రతి భారతీయుడు గర్వించదగినటువంటి మహోన్నతమైనటువంటి నటిగా మనం చెప్పుకోవచ్చు. గాయనిగా మరొక ప్రత్యేకత ఏమిటంటే కర్ణాటక విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు నారదుడిగా తమిళ చిత్రం సావిత్రిలో నటించారు. అంటే సేవా సదనంలో మొట్టమొదటిసారిగా నటించారు. సావిత్రిలో నారదుడి పాత్ర నటించారు. అంటే కర్ణాటక సంగీత విద్వాంసురాలుగా. తరువాత ఎన్సి వసంత కోకిలం తమిళ చిత్రంలో కర్ణాటక విద్వాంసురాలు విదుషీణిమణి, ఆమె కృష్ణ విజయంలో నారదుడి పాత్ర, అదేవిధంగా వాల్మీకి చిత్రంలో నారదుడిగా నటించారు. అప్పుడు మన తెలుగు దర్శకులు బిఏ సుబ్బారావు గారు ఆలోచించి భానుమతి గారిని కూడా మన తెలుగులో నారద నారద అనే టైటిల్తో భానుమతి గారిని ఒప్పించి మేకప్ స్టిల్స్ కూడా తీయటం జరిగింది. కానీ మన దురదృష్టము ఏవో కారణాల వల్ల కానీ ఆ చిత్రం ప్రారంభం దశలోనే ఆగిపోవడం జరిగింది. అంటే ఒక భారతరత్న రామన్ నగససే అవార్డు గ్రహీత ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎన్సి వసంత కోకిలం, bhanumatiramakrishna గారు ఆ స్థాయిలో చూడదగినటువంటి గాయనిగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే పాటల్లో కూడా ఆమె యొక్క నర్తించే తీరు, ఆ యొక్క ఆ చిరుమందహాసంతో ముఖ కవళికలను చిందించేటటువంటి ఆ తీరు ప్రతి ప్రేక్షకుణ్ణి ఆనంద డోలికల్లో ఊగులాడేటటువంటి మహానటీ గాయని భానుమతి రామకృష్ణ గారు. కాబట్టి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ అజరామమైనటువంటి కీర్తి ప్రతిష్టలను సంగీతానికి, సాహిత్యానికి పెద్దపీట వేసిన నటిగా నేను సగౌరవంగా తెలియపరుచుకుంటున్నాను.
నాకు ఊహ వచ్చిన తర్వాత భానుమతి రామకృష్ణ గారి చిత్రం ఒకటి గుర్తుంది సార్, చూసిన చిత్రం పెద్దరికం సార్ సినిమా పేరు. పెద్దరికంలో పూర్తి స్థాయి ప్రతినాయక ఛాయలు లేకపోయినప్పటికీ కొంచెం లైట్గా ఉంటాయి సార్. కథానాయకిగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన భానుమతి రామకృష్ణ గారు ప్రతినాయక పాత్రలను కూడా పోషించారని విన్నాను సార్. ఆ వివరాలు తెలియజేయగలరా సార్?
చాలా మంచి ప్రశ్న వేశారు. సహజంగా ఆయా భాషా చిత్రాలలో ప్రతినాయక పాత్ర పురుష పాత్రలోనే ఎక్కువ చూస్తాం. అయితే అందుకు భిన్నంగా భానుమతి రామకృష్ణ గారు కొన్ని చిత్రాల్లో నటించడం జరిగింది. ఏమిటి ఆ చిత్రాలు? ఒకటి పల్నాటి యుద్ధం, గుత్తా రామనాయుడు గారు దర్శకత్వంలో చేసినటువంటి చిత్రం. ఆ చిత్రంలో పగ ప్రతీకార చర్యలను విభిన్న కోణాల్లో చూపించగలిగేటటువంటి పలనాటి నాగమ నాయకురాలు పాత్ర ధరించినటువంటి తీరు, ఆ నడకలో రాజసం, ఆ యొక్క సంభాషణ చతురతలో ఒక సింహగర్జన చేసే విధంగా నందమూరి తారక రామారావు గారితో పోటాపోటీగా నటించి కొన్ని సన్నివేశాలలో అవుట్రైడ్గా తన స్టామినాను చూపించినటువంటి నటిగా ప్రతి నాయక పాత్ర పోషించినటువంటి చిత్రం పల్నాటి యుద్ధం. రెండవ చిత్రం తెనాలి రామకృష్ణ. తెనాలి రామకృష్ణ చిత్రం భరణి సంస్థలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నటువంటి దేవదాసు చిత్ర నిర్మాత కూడా ఈ యొక్క తెనాలి రామకృష్ణ చిత్రంలో బిఎస్ రంగా దర్శకత్వంలో నటించడం జరిగింది. ఇందులో కృష్ణస్వామి అనేటటువంటి పాత్ర చివరిలో వస్తుంది ఆ చిత్రంలో. ఆ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు కలిసి నటించడంతో పాటుగా భానుమతి రామకృష్ణ గారు అందులో ప్రతీకార చర్య తీర్చుకునేటటువంటి యాంటీ యాక్షన్ పాత్రలో ఆమె నటించడం జరిగింది. మూడో చిత్రం వచ్చేసి సారంగధర. సారంగధర చిత్రం రాఘవన్ గారు తెలుగు, తమిళ, కన్నడ చిత్రాలలో మూడు భాషల్లో తీసినటువంటి చిత్రం. మూడు భాషల్లో కూడా భానుమతి గారు నటించడం జరిగింది. ఎస్వి రంగారావు గారు నందమూరి తారక రామారావు గారితో నటిస్తూ చిత్రాంగి పాత్రలో సారంగధరుడు తన ప్రేమను నిరాకరించాడు కాబట్టి ప్రతీకార చర్యలో భాగంగా కక్ష తీర్చుకునేటటువంటి ప్రతినాయక పాత్రను కూడా అందులో పోషించడం జరిగింది. ప్రత్యేకించి మీరు ఒక చిత్రం గురించి చెప్పారు, పెద్దరికం అనేటువంటి చిత్రం. ఆ చిత్రం రెండు వందల రోజులు ఆడింది. పెద్ద స్టార్స్ ఏమి లేరు. భానుమతి గారికి పోటాపోటీగా నటించినటువంటి మలయాళ నటుడు నటించారు. ఆ నటుడు కూడా అదే మొట్టమొదటి చిత్రం, చివరి చిత్రం,
పిల్లయ్య అనుకుంటా ఆయన పేరు ఏదో సంథింగ్.
పిళ్ళయ్య గారు. అయితే భానుమతి రామకృష్ణ గారు ఈ యొక్క పిళ్ళై ఈ నటుడు మధ్యన ఒక రైవలరీ, ముఠా కక్షలతో కూడినటువంటి ఆ ప్రతీకార చర్యలు తీర్చుకునేటువంటి భాగంలో అప్పటికే భానుమతి రామకృష్ణ గారికి చాలా వయసు పై పడినటువంటి మాట వాస్తవం. కానీ అయినప్పటికీ ఆమె యొక్క నటనలో, రాజసంలో ఆమె గురించి ఏ కవి కూడా వర్ణించి రాసేటటువంటి అంచనాలకు మించినటువంటి నటన ఆ మహానటిది చాలా గొప్పగా పోషించింది. అందువలన ప్రతినాయక పాత్రలో కూడా పోషించడం జరిగింది. అయితే మనమందరం కూడా భానుమతి గారికి తాను చెప్పదలుచుకున్నదే చెబుతుంది, తనకు ఇష్టమైందే చేస్తుంది. దర్శకుడు చెప్పినా కూడా తన పాత్రని తాను ఎలాగా మలుచుకోవాలనేటటువంటి విషయంలో రాజీ పడలేనటువంటి మనస్తత్వం కలిగిన నటిగా మనం విన్నాం. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఒకటి, మొట్టమొదటిసారిగా డిఎల్ నారాయణ గారు దేవదాసు చిత్రంలో భానుమతి గారిని సంప్రదించారు. ఎందుకంటే భరణి సంస్థలో డిఎల్ నారాయణ గారు ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నారు. అమ్మా, నేను దేవదాసు చిత్రం తీస్తున్నాను, మీరు పార్వతీ పాత్ర నటించమంటే, అదేం పాత్ర అయ్యా, ప్రేమించి తల్లిదండ్రుల మాట విని ప్రేమను పొందడం చేతగాక ముసలోని పెళ్లి చేసుకున్నటువంటి పాత్ర నన్ను చేయమంటావా, నేను చేయను పోమంది.
రెండవ చిత్రం మిస్సమ్మ. మిస్సమ్మ చిత్రంలో జగత్ విఖ్యాతం కలిగినటువంటి సందర్భమే అది. చక్రపాణి గారు చాలా టెంపర్ మనిషి ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఆయనే కాదు, అప్పుడు ఉన్నటువంటి నిర్మాతలందరూ కూడా నటులు నటులుగానే ఉండాలి తప్ప ఈ చలనచిత్ర నిర్మాణంలో వారి జోక్యాలు ఉండేవి కావు. అందువలన ఆమె లేటుకు వస్తుందన్నటువంటి సందర్భంలో ఆమెను తొలగించడం జరిగింది. నువ్వు తీస్తే అంత, తీయకపోతే అంత అని చెప్పి ఆ చిత్రం మిస్ అయిన తర్వాత తమిళ చిత్రాలలో అమోఘమైనటువంటి పాత్రలు ఆ nineteen fifty three fifty four నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు పది సంవత్సరాలు మన తెలుగు చలన చిత్రాలే కాకుండా తమిళ చిత్రాల్లో చాలా గొప్పగా నటించినటువంటి చిత్రాలు ఉన్నాయి.
సార్, సాధారణంగా ఒక సగటు అభిమానికి తమ ఫేవరెట్ హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, తెలిసిన విషయాలు మరలా మరలా తెలుసుకోవాలనిపిస్తుంది, తెలియని విషయాలు అడిగి మరీ తెలుసుకోవాలనిపిస్తుంది. డాక్టర్ bhanumatiramakrishna గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మన SHOAP-TV యూట్యూబ్ ఛానల్కు వచ్చి రెండు భాగాలుగా వారి యొక్క జీవిత ప్రస్థానం గురించి వివరించి అభిమానులను అలరించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.